హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tenali motovlogger rider Pardhu and welcome back to our YouTube channel. Good morning from Arunachalam. So right now అయితే మేము రెడీ అయిపోయాం, టెంపుల్కి వెళ్ళేసి ఇంకా దర్శనం చేసుకోవాలి. అండ్ నిన్న గిరి ప్రదర్శన కూడా చాలా పీస్ఫుల్ అండ్ హ్యాపీగా అయింది. మధ్యలో నేను రిషి గారు కొట్టుకున్నాను, అది కూడా మామూలే మాకు. ఇప్పుడైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం. మీకు గుడి కూడా మ్యాక్సిమం ఎంతవరకు అయితే చూపించగలను అంతవరకు నేను చూపిస్తాను. అంతేకాదు దర్శనం అయిపోయాక అటు నుంచి అటు రమణ మహర్షి ఆశ్రమం కూడా వెళ్దాం అని ఫిక్స్ అయ్యాం మేము. రైట్ నా గుడికి అయితే వచ్చేసాం. ఇప్పుడే వెనక ఉంది కదా గుడి, అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. దర్శనం చేసుకొని వచ్చేసాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నుంచి. లోపలికి వెళ్ళాలి. సో మెయిన్ గుడి అనమాట అది. ఫోన్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి కానీ వీడియో కానీ ఫోటోగ్రఫీ ఏం చేయకూడదు. అంటే ఈ బయట చేయొచ్చు కానీ లోపలికి వెళ్ళాక ఏం చేయకూడదు, వీడియోగ్రఫీ కానీ ఫోటోగ్రఫీ కానీ. సో ఇక్కడ ఉన్న శివుడిని అగ్నిలింగంగా కొలుస్తారనమాట. గుడి మొత్తం చల్లగా ఉన్నా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి మీకు ఎంత ఉక్కగా ఉంటుందంటే, అంటే బాగా మనం నిప్పుల దగ్గర నుంచి ఉంటే ఎట్లా ఉండిద్ది వేడిగా అట్లా ఉండిద్ది అనమాట. గర్భగుడిలో ఒక్కచోటే, గర్భగుడి నుంచి ఒక అడుగు నువ్వు పక్కకు వచ్చినా కానీ నీకు మళ్ళీ వెదర్ అంతా చల్లగా అనిపిస్తుంది. అది అదే చోట ఆ దేవుడి దగ్గర ఉన్నంతసేపు నీకు బాగా వెచ్చగా ఉండిద్ది ఎప్పుడు. ఇక్కడ అగ్నిలింగంగా కొలుస్తారు శివుడిని. సో నిన్నైతే గిరి ప్రదక్షిణ చేశాం కానీ రికార్డ్ చేయలేదు, కావాలనే రికార్డ్ చేయలేదు. మాకు పంతులు గారు ఒకటి చెప్పారు, అది మీకు చెప్పా కదా నిన్న వీడియోలో. ఆ వీడియోలో ఒకసారి ఆ వీడియో చూడండి, ఎందుకు చెప్పారు అనేది కూడా అర్థమైంది మీకు. అయితే కనుక మేము ఒక అమ్మగారు కనబడ్డారు నిన్న మాకు. మాకు దర్శనం అయినా చేస్తుంది. మాది లేట్ అవ్వడం వల్ల ఆమె మిస్ అయ్యారు. మళ్ళీ సాయంత్రం కూడా చూపిస్తుంది, మళ్ళీ సాయంత్రం కూడా రావాలి గుడికి. ఇవాళ అంతట్టు అమ్మవారికి ఏదో ఉత్సవం జరుగుతుంది, ఊరేగింపు. సో ఆ ఊరేగింపు కూడా చూపిస్తుంది, దగ్గరుండి అన్నీ చూపిస్తూ ఉంది వాళ్ళ అమ్మగారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వద్దాం అదండి. సో ఇదే రాజగోపురం చూపిస్తాను చూడండి, మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. దర్శనం అయితే విత్ ఇన్ 10 మినిట్స్లో అయిపోయింది. ప్లస్ అన్ సీజన్, సోమవారం కూడా కాదు కదా, సో దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది. ఎంత ఒక 10 మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా పట్ల. ఫ్రీ దర్శనం మళ్ళీ మేము వెళ్ళింది 50 రూపీస్ కూడా కాదు, ఫ్రీ దర్శనం 10 మినిట్స్లో అయిపోయింది. ప్రశాంతంగా చూసుకున్నాం. మా అదృష్టం ఏంటంటే ఆ టైంలోనే అభిషేకం చేయించుకోవడానికి ఎవరో వచ్చారు, నెట్టేస్తున్నారు అభిషేకం చేసేది చూడండి అట్లా. మా అదృష్టం అప్పటికప్పుడు కనబడింది అభిషేకం, కనీసం ఒకటైనా చూశానన్న ఆనందం అయితే ఉంది. కొంచెం అభిషేకం అనేది ఒకటైనా చూశానన్న ఆనందంగా ఉంది. సో ఇక్కడైతే మొత్తం 4 గాలిగోపురాలు ఉంటాయి. మొదటిది అయితే ఇప్పుడు మనం ఇందాక వచ్చాం కదా, అది రాజగోపురం అనమాట. సో నాలుగు వైపులా నాలుగు దిక్కులు 4 ఉంటాయి మొత్తం. మళ్ళీ చిన్న గోపురాలు కూడా 4 4 చొప్పున ఉంటాయి చుట్టూ. మొత్తం 8 గాలి గోపురాలు ఉన్నాయి. మీకు రేర్ వ్యూలో చూపిస్తాను చూడండి. అది ఇంకొక గాలి గోపురం, ఓన్లీ మెయిన్ గుడికి ఉంటుంది ఇంకో చిన్న గాలి గోపురం. ఇప్పుడు రేర్ క్యామ్లో చూపిస్తాను చూడండి.
సో ఇది ఇంకొక గాలిగోపురం, మెయిన్ గుడికి ఇంకో గాలిగోపురం చెప్పాగా ఇది అన్నమాట. సో దీని వెనక కనబడుతుంది కదా పద్ధతి గాలిగోపురం, ఇలా నాలుగు ఇదిగోండి. సో ఇప్పుడు మీకు కనబడుతుంది కదా పెద్ద గాలిగోపురం, ఇలా నాలుగు గోపురాలు ఉంటాయి మొత్తం గాలిగోపురాలు. తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అని చెప్పి రాస్తారు కూడా. మళ్ళీ దాని ఎదురుగా ఇంకొకటి ఉంది కదా చిన్న గాలిగోపురం, ఇలా కూడా నాలుగు ఉంటాయి. మొత్తం 8 గాలిగోపురాలు ఉంటాయి. ఇది 9వ గాలిగోపురం. ఇది మెయిన్ గుడికి ఉండిద్ది అనమాట ఈ గాలిగోపురం చిన్నది. సో లోపలికి వెళ్ళాక లోపల దర్శనం మీకు అన్ సీజన్లో అయితే చాలా తొందరగా అయిపోద్ది, ఎంత ఒక 10 minutes అయిపోద్ది. అరుణాచలం ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం పౌర్ణమి రోజు అయితే చాలా కష్టం. ఒక్కరోజు మీరు చేయగలను, నేను వెళ్తాను, గిరి ప్రదక్షిణ చేస్తాను పౌర్ణమి రోజు అనుకున్న వాళ్ళు రాండి. ఎందుకంటే ఆ రోజు ఫుల్గా ఉంటారు జనాలు, ప్రతి పౌర్ణమికి ఉంటారు. కార్తీక పౌర్ణమి అయితే ఇంకా ఫుల్గా ఉంటారు జనాలు, చాలా అంటే చాలా మంది ఉంటారు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కరెంటు మాకు కొంచెం చాలా ఫ్రీగా ఉంది దర్శనం చేసుకోవడానికి. వితిన్ 10 minutes దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్తాం. అక్కడికి వెళ్ళాక మీకు రమణ మహర్షి ఆశ్రమం కూడా చూపించడానికి ఉంటే నేను చూపిస్తాను, డెఫినెట్గా చూపిస్తాను. అది డెఫినెట్గా చూడాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ డెఫినెట్గా రమణ మహర్షి ఆశ్రమానికి కూడా వెళ్ళాలి మీరు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రోజు ఆయన కొండపైకి వెళ్ళి జ్యోతి వెలిగించి వచ్చేవాడు ఈ గిరి మీద. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక మీకు ఆశ్రమం కూడా చూపిస్తాను, చూడండి. సో రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వచ్చాను. చూసారుగా నా దగ్గర వెనకుంది అది రమణ మహర్షి ఆశ్రమం. రికార్డింగ్ ఉందో లేదో నాకైతే తెలీదు. లోపలికి వెళ్ళి అడిగి దాని తర్వాత రికార్డ్ చేద్దాం. ఒకవేళ రికార్డింగ్ ఉందంటే నేనేం మాట్లాడను, ఉన్నది అక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలి, సైలెంట్గా ఉండాలి. వెళ్ళి రికార్డ్ చేసి మీకు చూపిస్తాను, తీయచ్చు అంటే కనుక అక్కడ. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాం మనం అంట. సో లోపలైతే రికార్డింగ్ అనేది చేయకూడదు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం తీయకూడదు. వెళ్ళి ప్రశాంతంగా ధ్యానం చేయాలనుకుంటే ధ్యానం చేసేసి అక్కడ ఉన్న ఆశ్రమం మొత్తం చూసుకొని రావడమే. ఎలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే ఏం తీయకూడదు అంటే నేను ఇప్పుడే కనుక్కున్నాను. సో ఆన్ that ఆశ్రమం కూడా క్లోజ్లో ఉంది. 5:30 మార్నింగ్ 5:30 to 11 అంట. మన టైం దాటిపోయింది. మళ్ళీ 2కి తీస్తారంట, 2 to 8:30. మధ్యాహ్నం లంచ్ చేసి ప్రశాంతంగా వచ్చి కొంతసేపు కూర్చుందాం ఇక్కడ. లోపల శివలింగం కూడా ఉంటుంది, అభిషేకం చేస్తారు అప్పుడప్పుడు. సో మన అదృష్టం బాగుంటే అక్కడ కూడా అభిషేకం చేస్తే చూడొచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఆయన వాడిన వస్తువులు, ఆయన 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 గురించి అన్నీ ఉంటాయి ఆశ్రమం లోపల. నెక్స్ట్ టైం ఎవరైనా వస్తే కనుక అరుణాచలం వచ్చినప్పుడు డెఫినెట్గా రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళండి. అగ్నిలింగం నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వస్తే మీకు రైట్ సైడ్లో కనబడుద్ది అనమాట రమణ మహర్షి ఆశ్రమం అని. పెద్ద బోర్డింగ్ ఏ ఉండదు, చిన్నదే. చూపిస్తాను రేర్ క్యామ్లో కూడా ఒకసారి చూడండి. ఇది రమణ మహర్షి ఆశ్రమం. లోపల రికార్డింగ్స్ అయితే ఏమి ఉండవు.